ప్రేక్షకులకి, ప్యానల్ పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అర్థమవుతా ఉంది. ప్రతి ఎన్నికల్లో ఎక్కడ ఎన్నికల్లో జరిగినా కూడా అక్కడ ఎన్నికల్లో ఓడిపోతా ఉందని చెప్పేసి ఈవీఎంల మీద బ్లేమ్ చేస్తా ఉన్నారు, ఈవీఎంస్ ని బ్లేమ్ చేస్తా ఉన్నారు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్. నేను అడుగుతా ఉన్నా, రెండు వేల రెండు వేల రెండు ఆరు వాడిరు కదా, వాళ్ళే అధికారంలోకి వచ్చినారు, వాళ్ళు మాల్ ప్రాక్టీస్ చేసి వచ్చిర్రా, ఈవీఎంస్ ని ట్యాంపరింగ్ చేసే వచ్చారా, ఈవీఎంస్ ని వాడుకొని వచ్చారా వాళ్ళు? మరి వాళ్ళని తప్పు పెట్టాలి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ దేశంలో? ఇదంతా ఏంటంటే వాళ్ళ ఫ్రస్ట్రేషన్ వాళ్ళ క్లియర్ కనపడేది ఏంటంటే దేశంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజల మద్దతు కోల్పోతా ఉంది. ఏ ఎన్నికలు జరిగినా కూడా ఆ ఎన్నికల్లో క్లియర్ గా భారతీయ జనతా పార్టీ వైపు తీర్పు చెప్తా ఉన్నారు. సరే, దాన్ని పోనీ కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో గెలిచింది, కాంగ్రెస్ పార్టీ హిమాచల్ ప్రదేశ్లో గెలిచింది, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో గెలిచింది. మొన్న జరిగిన ఇది last year J M M few months back మరి ఛత్తీస్గఢ్ లో జేఎం గెలిచింది వాళ్ళ అలయన్స్ పార్టీ. మరి ఈవీఎంస్ ను మాల్ ప్రాక్టీస్ చేసి వచ్చారా, ట్యాంపరింగ్ చేసి వచ్చారా? ఖర్గే గారు చెప్పాలి. ఒకవేళ ఖర్గే గారు నిజంగానే మాల్ ప్రాక్టీస్ చేసి దాన్ని ట్యాంపరింగ్ చేసి వచ్చారంటే ఇమ్మీడియట్ గా మరి వాళ్ళు క్యాన్సిల్ చేయాలి ఈ ప్రభుత్వాలని, క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎలక్షన్ పెట్టాలి. ఎంత ఏంటంటే బురద జల్లడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. బట్ట కాల్చి మీదేయటం వీళ్ళ వీళ్ళ చరిత్ర, యాక్చువల్ కాంగ్రెస్ పార్టీ చరిత్ర. వాడుకున్న రోజు వాడుకున్నారు,
రైట్.
దేశాన్ని మొత్తం కూడా సర్వనాశనం చేశారు. ఇప్పుడు మళ్ళీ ఎంతసేపు ఉన్నా కూడా మేము గెలవట్లేం కాబట్టి, మేము ఉండట్లేం కాబట్టి, మేము రావట్లేం కాబట్టి వాళ్ళకి ఈవీఎంస్ వద్దు, ఈడీ వద్దు, సిబిఐ వద్దు, తర్వాత జ్యుడిషియరీ వద్దు, జ్యుడిషియరీ వద్దు, తర్వాత ఏవి కూడా వద్దు.
ఏదైనా ఏదేమైనా కొన్ని పార్టీలు అయితే దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు దేశవ్యాప్తంగా రైట్ రైట్
మొన్న క్లియర్ గా చెప్పింది కదండి, ఈవీఎంస్ మీద కంటిన్యూస్ గా బ్లేమ్ చేస్తా ఉంటే సుప్రీంకోర్టు సుప్రీంకోర్టే మరి క్లియర్ గా చెప్పింది ఈవీఎంస్ తో ప్రాబ్లమే లేదని చెప్పేసి. కానీ అది కూడా వద్దా వీళ్ళకి?
రైట్ వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఇంకొక మాట ఏంటంటే ప్రధానంగా ప్రధానంగా దేశంలో చాలా పార్టీలు అను ఈవీఎంల అయితే అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నాయి.
సుప్రీంకోర్టు చెప్పినా కూడా వినరా వీళ్ళు? ఎంతసేపు ఉన్నా కూడా
గతంలో మీ మిత్రపక్షంగా ఉన్న టీడీపీ కూడా గతంలో కొన్ని వ్యాఖ్యలు చేసింది, ఎలాంటి ఎవిడెన్స్ లేదని చెప్తుంది. ఇలాంటి క్రమంలో అనుమానాలు ఉన్నాయి కనుక బ్యాలెట్ పద్ధతిలోకి వెళ్తే తప్పేముంది, అలా వెళ్ళే అవకాశం ఉందా? ప్రజల కోరిక కూడా అదే అని మన టీడీపీ నాయకులు చెప్తున్నారు.
అదే ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇప్పుడు ఎవిడెన్స్ లేకుండా ఎవరేం మాట్లాడితే చెప్పండి? ఎవిడెన్సే లేదు అక్కడ క్లియర్ గా ఈవీఎంస్ తో ప్రాబ్లమే లేదని చెప్పి చెప్పినప్పుడు అన్ని పార్టీలు ఇప్పుడు ఏ పార్టీ చెప్పినా కూడా పార్టీ ఓడిపోయిన పార్టీలల్లా చెప్తూనే ఉంటాయి ఇట్లాగే, ఓడిపోయిన పార్టీలల్లా చెప్తూనే ఉంటాయి ఇట్లా. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు చెప్పలేదే. భారతీయ జనతా పార్టీ ట్రాన్స్పరెంట్ గా కండక్ట్ చేస్తా ఉంది ఎలక్షన్స్ ని. ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పింది క్లియర్ గా. ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు కూడా వాళ్ళు కూడా తప్పు చెప్తా చేస్తా ఉంటారా? ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అక్కడ కూడా ఈవీఎంస్ ప్రాబ్లం ఉందా? అది చెప్పమని చెప్పండి క్లియర్ గా. ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? మరి ఉన్న ప్రభుత్వాలు క్యాన్సిల్ చేయమని చెప్పండి, మళ్ళీ రీకండక్ట్ చేయమని చెప్పండి. పోనీ అలాంటి ఏంటంటే వాళ్ళకి ఏది వద్దుగా, జ్యుడిషియల్ వేటి మీద నమ్మకం లేదు వాళ్ళ మీద. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, రాహుల్ గాంధీ రిప్లై చేయండి, మొత్తం మొత్తం టోటల్ గా సిస్టమ్ అంతా ఒక సెట్ అవుతుంది, సెట్ రేట్ అవుతుంది. ఎందుకంటే మన రిప్లై చేసారు, మళ్ళీ ఖర్గే గారు వచ్చి ఖర్గే గారు మళ్ళీ అదే స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు.
Right
ఇవన్నీ కూడా తప్పు. ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇక్కడ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే తెల దేశ ప్రజలకి మొన్న మరి సరే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొంభై తొమ్మిది సీట్లు వచ్చినాయి కదా, ఈవీఎం ట్యాంపరింగ్ అంతకుముందు నలభై ఐదు యాభై సీట్లు వచ్చినాయి, యాభై సీట్లు ఉండే, ఈవీఎం ట్యాంపరింగ్ చేసి వచ్చినారా వచ్చారా?
right sir
మరి ఆ తొంభై తొమ్మిది సీట్లు ఎట్లా గెలిచారు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు?
రైట్ మనం మాట్లాడదామండి.
ఇది కూడా అడగాల మరి, ఇది కూడా ఒప్పుకుంటారా పోనీ?
రైట్ వెంకటరెడ్డి గారు, మనం ఇంకా మాట్లాడదాము, మిగతా గెస్టులతో కూడా మనం తీసుకుందాము వాళ్ళ దర్శనం కూడా. లక్ష్మణ్ గారు వైసీపీ నాయకులు మనతో ఉన్నారు. లక్ష్మణ్ గారు నమస్తే అండి.